saggubiyyam మన ఇళ్లల్లో తరతరాల నుంచి వాడుతున్న ఆహార పదార్థమే. అయితే దీనిని ఉపయోగించడం ద్వారా శరీరంలోని అదనపు బరువును తగ్గించుకోవచ్చని వైద్య నిపుణులు చెబుతున్నారు. అదెలాగో చూద్దాం. saggubiyyamలో కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా లభిస్తాయి. కొవ్వు చాలా తక్కువగా ఉంటుంది. అందువల్ల బరువు తగ్గాలి అనుకునేవారు saggubiyyam తీసుకుంటే శరీరంలో ఉన్న కొవ్వు శాతం తగ్గించుకోవచ్చు. saggubiyyam తేలికగా జీర్ణమయ్యే ఆహారం కాబట్టి పాల తర్వాత చిన్నపిల్లలకి తినే ఆహార పదార్థంగా saggubiyyamని సూచిస్తారు వైద్యులు. సగ్గుజావలో saggubiyyam, పాలు, బెల్లం ఇవి కలపడం వల్ల సగ్గుజావ ఒంట్లో వేడిని తగ్గించి శరీరాన్ని చల్లగా ఉంచుతుంది. పైగా దీనిలో అధికంగా ఉండే పీచు పదార్థం ఒంట్లో అధిక బరువును తగ్గిస్తుంది. ఇంకా మలబద్ధకాన్ని తగ్గిస్తుంది. అలాగే పాలు మంచి కాల్షియం మరియు ప్రోటీన్లు కలిగి ఉంటుంది. ఇది మనిషికి ఎండతో శక్తిని మరియు బలాన్ని ఇస్తుంది. ఇంకా బెల్లంలో ఐరన్ పుష్కలంగా ఉంటుంది. ఇది ఆడవాళ్లలోని రక్తహీనతను తగ్గించి మంచి పోషణను అందిస్తుంది. ఇప్పుడు సగ్గుజావ తయారీ విధానం గురించి తెలుసుకుందాం. saggubiyyamని నీళ్లల్లో ఒక అరగంట సేపు నానబెట్టాలి. ఆ తరువాత ఒక పావుగంట సేపు ఉడికించాలి. ఆ ఉడికించిన సగ్గుజావలో పాలు కలపాలి. ఒక 5 నిమిషాల తరువాత బెల్లం ముక్క చిన్నది వేసి కలిపి గ్లాసులో పోసుకొని తాగాలి. ఇవి ఉదయం పూట టిఫిన్ తిన్నాక మరియు అన్నం తినే మధ్యలో తాగాలి, లేదా టిఫిన్ బదులు తీసుకోవచ్చు. లేదా సాయంత్రం పూట ఈ చలువ జావ త్రాగడానికి ఎలాంటి నియమాలు లేవు. అందుకే ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు తాగవచ్చు. సులువుగా బరువు తగ్గించుకోవచ్చు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.